ఐపీఎల్ 2026 సీజన్ ప్రారంభం కావడానికి ఇంకా దాదాపుగా 9, 10 నెలలుంది. అయితే ఐపీఎల్ వేళలో తమ సత్తా చాటడానికి చాలా మంది దేశీ క్రికెటర్లు తమ రాష్ట్రాల టీ20 లీగులతో సత్తా చాటుతున్నారు. ఇప్పుడు జాతీయ జట్టుకు సంబంధించి పెద్ద టోర్నమెంట్లు ఏం లేవు, కానీ ఆ దేశవాళీ క్రికెట్లో మాత్రం మంచి మంచిగా రాష్ట్రాలకు సంబంధించిన టోర్నమెంట్లు, లీగులు ఉన్నాయన్నమాట. అంటే వాటికి సంబంధించిన స్టేట్ ప్రీమియర్ లీగ్‌లనమాట. అయితే అలాంటి ఒక లీగ్‌లో 23 ఏళ్ల యువ ఆటగాడు తన బ్యాట్‌తో పరుగుల సునామీ సృష్టించాడు. కర్ణాటకతో జరుగుతున్న మహారాజా టీ20 ట్రోఫీలో ఓపెనర్ లోచన్ గౌడ ఒకే ఓవర్‌లో ఏకంగా 32 పరుగుల విధ్వంసాన్ని సృష్టించాడు. అయితే ఇక్కడ ఒకే ఓవర్‌లో 5 సిక్సర్లు బాదిన తను ఇక ఆ తర్వాత ఏ రకంగా అన్ని పరుగులు రాబట్టాడు. నిజానికి క్రికెట్‌లో మనకి ఎలా ఉంటుంది అంటే ఏ ఆటగాడైనా సరే, ఆఖరికి ఒక చిన్న దేశవాళీ క్రికెట్ ఆడుతున్న వాడైనా ఒకే ఓవర్‌లో అన్నేసి పరుగులు సాధించి వరుసగా 5 సిక్స్‌లు బాదితే మనకి యువరాజ్ సింగ్ గుర్తొస్తాడు కదా! మహారాజా ట్రోఫీ ఆగస్టు 22న మైసూర్‌లో శివమొగ్గ లయన్స్, మంగళూరు డ్రాగన్స్ మధ్య జరిగింది. అయితే ఈ మ్యాచ్‌లో మొదటగా బ్యాటింగ్ చేసిన మంగళూరు డ్రాగన్స్ 20 ఓవర్లో 200 పరుగులు చేశారు. ఈ స్కోర్ సాధించడంలో 23 ఏళ్ల ఓపెనర్ లోచన్ గౌడ కీలక పాత్ర పోషించాడు. కుడిచేతి వాటం బ్యాట్స్మెన్ అయిన లోచన్ కేవలం 32 బంతుల్లో 63 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. లోచన్ ఇన్నింగ్స్‌లో అత్యంత ముఖ్యమైన ఘట్టం 11వ ఓవర్లో చోటు చేసుకుంది. ఆ ఓవర్లో Lochan lion bowler D Ashok బౌలింగ్‌ను చీల్చి చెండాడాడు. అయితే ఈ విషయం గురించి మన సీనియర్ ఆటగాళ్లు సైతం ప్రశంసల వర్షం కురిపించారు. అయితే వరుసగా 4 బంతుల్లో బౌండరీ లైన్ దాటించాడు. ఇక ఐదో బంతికి కేవలం 2 పరుగులు మాత్రమే తీయగలిగాడు. కానీ ఆఖరి బంతిని కూడా సిక్స్‌గా మలిచి ఆ ఓవర్ మొత్తంలో 5 సిక్స్‌లు కొట్టి 32 పరుగులు రాబట్టాడు. తన ఇన్నింగ్స్‌లో 63 పరుగులు సాధించిన లోచన్ వాటిలో సగం కంటే ఎక్కువ పరుగులు ఈ ఒక్క ఓవర్‌లోనే సాధించడం విశేషం. లోచన్ మెరుపు ఇన్నింగ్స్ తర్వాత శివమొగ్గ లయన్స్ ఓపెనర్ తుషార్ సింగ్ కూడా మెరుపులు మెరిపించాడు. 201 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో తుషార్ కేవలం 48 బంతుల్లో 89 పరుగులు చేసి అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. అయితే అతని ఇన్నింగ్స్‌లో 7 సిక్స్‌లు, 6 ఫోర్లు ఉన్నాయన్నమాట. అయితే చివరి బంతికి జట్టుకు 6 పరుగులు అవసరం కాగా ఒక బంతి డాట్ బాల్‌గా మిగిలిపోయింది. దీంతో శివమొగ్గ లయన్స్ 5 పరుగుల తేడాతో ఓటమి పాలైందని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా దేశవాళీ క్రికెట్‌లో ఇంత గొప్పగా అద్భుతమైన ఆటను ప్రదర్శిస్తున్న ఆటగాళ్లు త్వరలోనే ఐపీఎల్‌లో తళుక్కుమనడం ఖాయం. ఆ తర్వాత జాతీయ జట్టులోకి వాళ్ళకి ఘన స్వాగతం పలకడం అనేది ఖాయం. మరి రోహిత్, కోహ్లీ లాంటి పాత నీరు, సీనియర్ ఆటగాళ్లు జట్టు నుంచి పక్కకు తప్పుకున్న తర్వాత కొత్త ఆటగాళ్ళకి కొదవే ఉంటుంది చెప్పండి.